హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈవినింగ్ టైంలో క్లైమేట్ చూడండి ఎంత అందంగా కనిపిస్తా ఉంది కదా. ఇక్కడ మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే శనీశ్వరుని టెంపుల్ అయితే ఈ రోజు పూజ అయితే చాలా బాగా జరుగుతుందని వేరే వాళ్ళు అయితే చెప్పారు. ఇంకా అందుకోసం అయితే దర్శనం చేసుకుని వద్దామని అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ వీడియో అయితే ఎప్పుడు షూట్ చేసిందంటే శివరాత్రి ముందు రోజు ఇంట్లో క్లీనింగ్ పని అంతా మొత్తం అంతా అయిపోయింది. ఇంకెలాగో ఇల్లంతా క్లీన్ చేసాం కాబట్టి ఇంకా వేరే వాళ్ళు అయితే చెప్పారు అక్కడైతే పూజ అయితే చాలా బాగా జరుగుతుందని చెప్పారు కదా. ఇంకా సరేలే ఇంకెట్లా ఇప్పుడంతా పని కూడా అయిపోయింది కదా అని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా శివరాత్రికి అయితే ఇంకా టెంపుల్స్కి అలా వెళ్తుంటాం కదా. మేమైతే లాస్ట్ ఇయర్ అయితే అవనీకి అయితే వెళ్ళాము. అవని అంటే ఆమనీకి అయితే వెళ్ళాము. ఇంకా ఈ ఇయర్ అయితే కోట్లింగాలకు వెళ్ళాలని అయితే ప్లాన్ చేసుకున్నాము. అక్కడైతే శివరాత్రి రోజు స్వయంగా మన చేతులతో అయితే శివలింగానికి అభిషేకం చేయొచ్చు. అంతేకాకుండా ఈ సంవత్సరం కుంభమేళ తర్వాత వచ్చిన మొదటి శివరాత్రి కాబట్టి జాగరణ రోజు నైట్ 12:03 అభిషేకం చేస్తామంటే కుంభమేళలో స్నానం చేసినంత పుణ్యం అయితే కలుగుతుందంట. అంతేకాకుండా చాలా మందికి అయితే కుంభమేళాకు వెళ్ళాలని ఉంటుంది కానీ కొంతమందికి అయితే అడ్జస్ట్ కాదు. అలాంటప్పుడు మనం శివలింగానికి అభిషేకం చేసుకున్నా కూడా అంతే పుణ్యం వస్తుందంట. కొన్ని ప్లేసెస్ లో అయితే టెంపుల్సే కాదు షాపింగ్ మాల్ కూడా ఎంత బాగా డెకరేట్ చేశారు. పండగ అయితే టెంపుల్స్ ఎలా డెకరేట్ చేశారో సేమ్ అలాగే చేశారు. ఇంకా మేమైతే ఇంకొంచెం దూరం వెళ్ళామంటే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు మేమైతే టెంపుల్ కి అయితే వచ్చేసాము. దేవుని చూడండి ఎంత బాగా అలంకరించారో, చాలా బాగా అలంకరించారు. ఇంకా ఇక్కడైతే దేవుళ్ళని అయితే ఊరేగింపు కోసం అయితే తీసుకుని వెళ్ళి అప్పుడే గుడిలోకి అయితే తీసుకుని వస్తూ హారతి అయితే ఇస్తున్నారు. ఎంత ప్రశాంతంగా ఉందో దేవుడిని ఇలా చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇప్పుడు మేమైతే ఇంటికైతే తిరిగి వస్తున్నాము. తిరిగి వచ్చే దారిలో చూడండి టెంపుల్స్ అయితే ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ శివాలయం ఉంది. ఈ శివాలయం దగ్గర ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఈ వీధిలో అయితే చూడండి ఎంత దగదగ మెరిసిపోతున్నాయి లైటింగ్ తో అయితే చాలా బాగుంది. చాలా బాగా డెకరేట్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ శివరాత్రి రోజు పొద్దు పొద్దున చూడండి ఎంత బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేసేలోగా శివరాత్రి పండుగ అయితే అయిపోయి ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయింది, కొబ్బరికాయ కూడా కొట్టేసాము. ఇంకా మేమైతే కోట్లింగాలకు వెళ్ళాలని నేనైతే నైట్ చెప్పాను కదా. మార్నింగ్ అంతా మేము కోట్లింగాలు అయితే క్యాన్సిల్ అయిపోయింది.
అనుకోకుండా అయితే Arunachalam అయితే వెళ్తున్నాము. నాకైతే చాలా రోజుల నుండి Arunachalam వెళ్ళాలని ఉంది, కానీ ఎప్పుడైనా వీలైతే వెళ్దాం అనుకున్నాం. కానీ అనుకోకుండా అయితే శివరాత్రి రోజు అయితే మేము Arunachalam అయితే వెళ్తున్నాము. మనం అయితే Arunachalam వెళ్ళాలన్నా కూడా మన రాతలో అయితే రాసి పెట్టి ఉండాలి. అలాంటి నాకైతే శివరాత్రి రోజు అయితే ఆ దేవుడు రమ్మని చెప్పినట్లుగా అయితే నాకు అనిపించింది. ఎంత మంచిగా అనిపించిందో. ఇంకా మేమైతే అంతా రెడీ అవుతున్నాము. ఇంకా మేమైతే పాలు అయితే తీసుకొని వచ్చాము. ఇంకా బయలుదేరే ముందు అయితే మా టామీ గడికి పాలు పెట్టేసి మళ్ళీ వెళ్దాము అని చెప్పి ఇంకా లగేజ్ మొత్తం అంతా సర్ది పెట్టేశాము. ఇంత సడన్ గా అయితే Arunachalam వెళ్ళేది మాకు ఎలా కుదిరిందంటే, మా రామ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అయితే ఫ్యామిలీతో వెళ్తున్నారంట. ఇంకా వాళ్ళు వెళ్తూ మా రామ్కి అయితే చెప్పారు Arunachalam వెళ్తున్నామని. ఇంకా మాకైతే చాలా రోజుల నుండి మనసులో ఉంది, కానీ ఎప్పుడైనా వీలు పడితే వెళ్దాము అనుకున్నాము. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కదా, ఇంకా ఫ్యామిలీతో వెళ్తున్నారని మేము హ్యాపీగా వస్తామని చెప్పాము. అలా కుదిరిపోయింది. ఇంకా ఇక్కడైతే మేము ఫుడ్ కూడా తీసుకుని వెళ్తున్నాము. నేనైతే ఇంకా వైట్ రైస్ చేశాను, చిత్రాన్నం చేశాను. ఇంకా వాటిలోకి అయితే రెండు రకాల చట్నీలు అయితే చేశాను. గోంగూర చట్నీను, శనగ్గింజల చట్నీ అయితే చేశాను. అవి అయితే చాలా బాగుంటాయి కదా. ఇంకా మా బట్టలు అవంతా అయితే ఒక బ్యాగ్లో అయితే సర్దేశాము. ఇంకా ఈ ఫుడ్ అంతా ఒక బ్యాగ్లో సర్ది పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఫుడ్ అంతా ప్యాక్ చేసి అయితే ఇంకా రెడీ చేసేసానని చెప్పి కూర్చున్నాను. మా రామ్ అయితే పెరుగన్నం చేసావా అన్నారు. లేదు అనేసరికి ఇంకా మా రామ్ అయితే పెరుగన్నం కూడా తీసుకొని వెళ్తామని చెప్పి ఇంకా తాలింపు అయితే ఎలా వేస్తారు చెప్పు, నేను పెట్టుకొని వస్తాను, ఇంకా పెరుగన్నంలో అయితే వేసి కలుపుదామని చెప్పారు. ఇంకా తను కలుపుతా అంటే ఇంకా సరిగ్గా కలుపుతారో లేదో అని చెప్పి ఇంకా మళ్ళీ నేను తీసుకున్నాను. ఇంకా లాస్ట్లో మళ్ళీ బయలుదేరేటప్పుడు అయితే మళ్ళీ పని అయితే పెట్టేశారు. ఇంకా బాక్స్కి అంతా పెడుతున్నాను పెరుగన్నం అయితే, కర్డ్ రైస్. ఇంకా నేనైతే కర్డ్ రైస్ అయితే ఇంకా బాక్స్లో అయితే వేయించేసాను. ఇంకా మా రామ్ అయితే అంతా మొత్తం కవర్స్లో అంతా పెట్టేసి ఇంకా బ్యాగ్లో అయితే సర్ది పెట్టేస్తున్నారు.
ఇంకా మేమైతే 2 బ్యాగ్స్ అయితే తీసుకెళ్తున్నాము. ఒకటైతే బట్టలు, ఇంకొకటి అయితే ఫుడ్ అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా మేమైతే లాస్ట్ 1 వీక్ నుండి అయితే కోట్లింగాలకు వెళ్ళాలని చెప్పి బాగా ఫిక్స్ అయిపోయి ఉన్నాము. కానీ అనుకోకుండా అయితే Arunachalam అయితే ఇలా బయలుదేరుతున్నాము. ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే మనం అయితే ఏమీ చేయలేము కదా. ఈ శివరాత్రి రోజు అయితే ఆ శివుడే మాకు ఆజ్ఞాపించినట్లు అనిపించింది. ఇంకా మా రామ్ అయితే డోర్ అయితే లాక్ చేస్తున్నారు. ఇంకైతే బయలుదేరుతున్నాము. ఇంకా మేమైతే మనసులో క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలని అయితే మనసులో మొక్కుకొని అయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా మేమైతే కొంచెం ముందుగానే అయితే కిందకు వచ్చేసామా. ఇంకా వాళ్ళు అయితే కార్లో వస్తున్నారంట. ఇంకా అందుకోసం అయితే మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పి. ఇంకా మేమైతే ఇక్కడికి నడుచుకొని వచ్చేసరికి బ్రదర్ అండ్ అమూల్య వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చేసారు. ఇంకా మా రామ్ అయితే బ్యాగులంతా డిక్కీలో అయితే పెడుతున్నారు. ఇంకా మేమైతే Arunachalam కి బయలుదేరుతాము. వీడియోలో అయితే కంటిన్యూషన్ వీడియోలు వస్తూనే ఉంటాయి, చూడండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. వీడియోస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా వీడియోలు వస్తాయి.